Hi friends, welcome to our channel. వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలను జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి చేయూత 18,750 రూపాయలను అయితే జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామందికి అయితే డబ్బులు పడలేదనేసి కామెంట్ అయితే చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఎవరైతే ఈ చేయూత పథకానికి సంబంధించి కొత్తగా అప్లై చేసి ఉంటారో అలాంటి వారైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ లింకప్ అనేది చేసి ఉండరు. సో ఫ్రెండ్స్, అలాంటి వారికైతే చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు అనేది వారి యొక్క అకౌంట్స్కి అనేది జమ కాదు. సో ఫ్రెండ్స్, నేను చెప్పింది మీకు చాలా చక్కగా అర్థమవుతుందనేసి నేను అనుకుంటున్నాను. చాలామంది ఇలాంటి పొరపాట్లు అయితే చేస్తున్నారు. ఎవరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ చేసి ఉన్నారో, ముఖ్యంగా గిరిజన గ్రామాల్లో ఉండే మహిళలకైతే ఈ వీడియో చాలా యూజ్ఫుల్గా ఉంటుందనేసి నేనైతే అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ వీడియోలో అయితే చాలా చక్కగా మీరైతే తెలుసుకోండి. ఎవరైతే బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ లింకప్ చేసి ఉంటారో అలాంటి వారికైతే గవర్నమెంట్ పథకాల నుండి వచ్చే డబ్బులు నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది జమ అనేది అవుతాయి. సో ఫ్రెండ్స్, ఎవరైతే బ్యాంక్ అకౌంట్స్కి అనేది ఆధార్ లింకప్ చేసి ఉండరో అలాంటి వారికి ఈ యొక్క అమౌంట్ అనేది పడదు.